నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. అనకాపల్లిలో బాణాసంచా కేంద్రంలో భారీ పేలుడు. బాణాసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు, ఎనిమిది మంది మృతి. మృతి చెందిన వారు రాజుపేట గ్రామం, సామర్లకోట గ్రామం, కైలాసపట్నం, కోడూరు. అగ్ని ప్రమాద సంఘటనా స్థలాన్ని పరిశీలించిన రాష్ట్ర హోం మరియు విపత్తు నివారణ శాఖ మంత్రివర్యులు వంగలపూడి అనిత. గాయపడిన క్షతగాత్రులకు అందుతున్న వైద్య సేవలను గూర్చి అధికారులను అడిగి తెలుసుకుంటున్న హోంమంత్రి వంగలపూడి అనిత. బాధిత కుటుంబాలను అన్ని విధాలా ఆదుకుంటామన్న మంత్రి సత్యకుమార్ యాదవ్. అనకాపల్లి జిల్లాలోని కోటవురట్ల మండలంలోని కైలాసపట్నంలోని ఓ బాణాసంచా తయారీ కేంద్రంలో ఆదివారం భారీ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందారు. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలంలోని కైలాసపట్నంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఓ బాణసంచా కేంద్రంలో పేలుడు సంభవించింది. దీంతో భారీగా మంటలు, దట్టమైన పొగ ఆ ప్రాంతాన్ని కమ్మేసింది. ఒక్కసారిగా పేలుడు సంభవించడంతో స్థానికులు భయంతో వణికిపోయారు. ఫైర్ సిబ్బందికి సమాచారం అందించగా ఫైర్ ఇంజిన్లతో అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పే పనిలో ఉన్నారు. మరోవైపు పేలుడు ఘటనకు కారణాలపై ఆరా తీస్తున్నారు. మరోవైపు బాణసంచా కేంద్రంలో పేలుడు ఘటనలో నలుగురు అక్కడికక్కడే కాలిబూడిదై ప్రాణాలు కోల్పోయారు. మరో ఐదుగురు గాయపడినట్టు సమాచారం. చనిపోయిన వారు సామర్లకోటకు చెందిన వారిగా తెలిసిందే. కూలీ పని కోసం వచ్చి మృత్యువాత పడ్డారు. మరోవైపు పేలుడు ఘటనతో ఆ ప్రాంతమంతా భయానక వాతావరణం ఏర్పడింది. బాధితుల ఆర్తనాదాలు, చనిపోయిన వారి బంధువుల రోదనలతో ఆ ప్రాంతంలో హృదయ విదారక పరిస్థితులు నెలకొన్నాయి. పేలుడుకు కారణాలపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఈ మేరకు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు.
ఆడుతున్నారు అట్లానే
అమ్మ, అసలు ఎలా జరిగిందమ్మా ఈ ప్రమాదం?
బాయ్యా. ఫైర్ యాక్సిడెంట్ అక్కడ అయ్యింది మాకు దగ్గర. మేము పని లేదు, ఇవాళ పని చేస్తలేదు.
ఆ, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము సోలకోట.
సామర్లకోట. ఇప్పుడు దీంట్లో ఈ ఫైర్ దాంట్లో పనిచేయడానికి వచ్చారా? ఆ, ఎలా ఏమన్నా చుట్టాలా కాల్చి అవ్వడం వల్ల జరిగిందా? ఈ ఎండ వల్ల ఏమన్నా?
ఏమో మాకు తెలియదు బాబు.
ఆ, ఎంతమంది ఉన్నారు అప్పుడు మామూలుగా అందులోని?
చాలా మంది ఉన్నారు.
ఎంతమంది?
మేము ఇంటికాడ ఉన్నాం బాబు.
ఆ, ఆ,
రూమ్ దగ్గర ఉండిపోయాం. రూమ్ దగ్గర ఉండి ఇవాళ ఇంటికి వెళ్దాం అనుకుని ఊరు
ఉమ్,
ఊరికి వెళ్దామని రెడీ అవుతున్నాం.
ఆ,
ఊరికి వెళ్దామని రెడీ అయ్యి డబ్బులు కానీ వెళ్ళాడు మా ఆయన.
ఆ,
డబ్బులు ఇచ్చేస్తే వెళ్ళిపోదాం అనుకున్నాము.
ఉమ్. ఓకేనమ్మా.
ఇప్పుడే వచ్చారండి సార్. పాయకరావుపేట రాను గారు నేను.
సీఎం రమేష్ ప్రస్తుతం అయితే సంఘటనా స్థలానికి వచ్చారు. నేను గాయపడినటువంటి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది మీకు ఏమైనా?
ఏ ఎక్కడ ఎక్కడ లేదా సైట్లో లేదు.
ఓనర్ ఉన్నాను రైతు మాత్రం కోడలు ఐదు కేజీలు
ఆ. ఆ?
తను కోసాను తన దగ్గర కేజీ
ఆ. ఇది మెటీరియల్ ఎవరి దగ్గర ఉంది?
దానికి.
బ్లాస్ట్ అయిన తర్వాత మంటలు లైట్గా చిన్న చిన్న మంటలు వస్తున్నాయి. మనం అక్కడ స్టార్ట్ చేసి అన్ని స్టార్టింగ్ కానీ అలా కంట్రోల్ చేసి వస్తుంది మేడం. పబ్లిక్ పబ్లిక్ అన్న బయట పంపిస్తాం అందరినీ. పంపించిన తర్వాత మనకు డెడ్ బాడీలు మాత్రం ఆ రెండు గదులు ఉన్నాయి మేడం. స్టార్టింగ్ ఆ రెండు గదుల్లోనే డెడ్ బాడీలు ఉన్నాయి మేడం నార్మల్గా ఆ డెడ్ బాడీలు. తర్వాత ఈ వాటర్ ఫైర్ అవుతుంది. ఇది ఈ లోపల కొంచెం ఫైర్ అవుతుంది.
చనిపోలేదు సార్, ఓనర్ సార్ చనిపోయిన ఆయన లైసెన్స్
ఆ చివరి రెండు కూడా మేడం.
మీరందరూ కొద్దిగా దారి ఇస్తేనే కనిపిస్తుంది ఏదైనా. కొద్దిగా దారి ఇవ్వండి ప్లీజ్. ఇది షెడ్
గోకులపాడులో సేమ్ యాక్సిడెంట్ లెవెన్ మెంబర్స్ చనిపోయారు ఆ టైంలో. ఇది వీళ్ళదేనంట.
వీళ్ళ ఫాదర్, అది ఫాదర్.
చూసి వచ్చారా కేసు? మాట్లాడండి. ట్వంటీ ఫైవ్ మనోహరన్ ఒక ఆయనకి ఇంకా డీటెయిల్స్ ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా ఇంకా రావాల్సి ఉంది. ఇందులోని చౌడవాడ నుంచి ఒకరు, అదేవిధంగా రాజపేట నుంచి గ్రామం నుంచి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ రోజు యాక్చువల్గా ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్కి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ పరంగా మనం ఒక ఫైవ్ ల్యాక్ రూపీస్ ఎప్పుడు కూడా ఎక్స్గ్రేషియా ఇస్తాం. కానీ ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు కంపెనీస్ నుంచి లేకపోతే ఎవరో వస్తారు కంపెనీ వాళ్ళు చేస్తారు అనడానికి ఈ కంపెనీ సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇది కూడా చాలా దురదృష్టకర సంఘటన, అన్ఫార్చునేట్లీ జరిగిన సంఘటన. ఇప్పుడే ఎంపీ గారు మేము అందరం కూడా సీఎం గారితో అందరితోనే కూడా డిస్కస్ చేశాము. అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా ఈ సంఘటన మీద ఆరా తీయడం జరిగింది, మాకు ఫోన్ చేసి ఆరా తీయడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు కూడా ఇందులో ఏం జరిగింది అన్నది ఆరా తీసి వాళ్ళ సానుభూతిని కూడా వ్యక్తం చేయడం జరిగింది, వాళ్ళ విచారం వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా ప్రతి కుటుంబానికి కూడా పదిహేను లక్షల రూపాయలు, అంటే రెగ్యులర్గా ఇచ్చేదానికన్నా ఒక త్రీ టైమ్స్ ఎక్స్ట్రా పదిహేను లక్షల రూపాయలు ఈరోజు ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధపడింది.
మొత్తం దీంట్లో ఎంతమంది పని చేస్తున్నారండి?
యాక్చువల్గా నేను ఇక్కడ చాలా మంది ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఈ రోజు ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు మాట్లాడడానికి. వాళ్ళతో నేను మాట్లాడితే ప్రతిరోజు కంపల్సరీగా పదిహేను మంది వర్క్ చేస్తారంట. ఆ పదిహేను మందిలో ఆ పదిహేను మంది రోజు రారండి, ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు ఆబ్సెంట్ అవుతుంటారు. సామర్లకోట నుంచి వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు కూడా ఏదో డబ్బులు పేమెంట్స్ విషయంలో బయట ఉన్నారు. సో ఈ యాక్సిడెంట్ జరిగేసరికి వాళ్ళందరూ కూడా కొంచెం డిస్పర్స్ అయ్యారు.
లైసెన్స్ ఇరవై ఆరు ఇరవై ఆరు సంవత్సరం వరకు లైసెన్స్ ఉందండి. లైసెన్స్ అయితే ఉంది. మనం జనరల్గా చూస్తే ఆ ఫైర్ వర్క్స్కి మళ్ళీ ఫైర్కి ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకునే యంత్రాలు అన్నీ కూడా కనిపిస్తున్నాయి ప్రాథమికంగా. అయితే దానికి కూడా ఇంకొంచెం డీటెయిల్గా కూడా ఎంక్వైరీ చేస్తాం.
వీళ్ళకి లిమిట్స్ ప్రకారం చేస్తున్నారా లేకపోతే లిమిట్స్ దాటి ఎక్కువైనా వస్తున్నారు?
ఆ లిమిట్స్ ప్రకారం చేస్తున్నారు, దాటి చేస్తున్నారు అన్నది ఇన్ఫర్మేషన్ మాకు మన విచారణ విచారణ జరుగుతుందండి.
అది ఇన్ని కేజీలు ఉంటుంది మేడం, ఇన్ని కేజీలు ఉంటుంది
విచారణ జరుగుతుంది. విచారణ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. క్లూస్, అందుకే నేను చెప్పాను ఇందాక క్లూస్ టీమ్ వాళ్ళు వస్తున్నారు, ఫోరెన్సిక్ వాళ్ళు వస్తున్నారు. ఇంకా డీటెయిల్ విచారణ జరిగి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను.
మేడం. నష్టపరిహారం అందరికి ఇస్తారు మేడం, ఇవ్వరు మేడం
మరి ఎంతమంది చనిపోయారని చెప్పారు మేడం?
అందరికీ అందరికీ చనిపోయిన వాళ్ళ క్షతగాత్రులకి ఇప్పుడు మెరుగైన వైద్యం, వైద్యపు ఖర్చులన్నీ కూడా గవర్నమెంటే భరుస్తుంది.
నష్టపరిహారం మొత్తం క్షతగాత్రులు కూడా ఏమిస్తారు?
తర్వాత మేము అనౌన్స్ చేస్తాం.
మొత్తం.
అదిగో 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 అక్కడ లేగండి లేగమంటున్నారు అక్కడ.
అంటే.
కారు కాదండి, బాంబు.